Hi friends, welcome back to our channel. Friends, ఈరోజు అయితే మనం పదహారవ శతాబ్దం కాలపు నాటి శివాలయాన్ని అయితే చూద్దాం. సో ఈ దేవాలయం వచ్చేసి పులిపాడు గ్రామం, గుంటూరు జిల్లాలోని పులిపాడు గ్రామానికి దైద గ్రామానికి మధ్య ఉన్న ఒక అడవిలో ఉన్నది. సో ఈ అడవిలో మొత్తం ఐదు దేవాలయాలు ఉన్నవి. పూర్వం రాజులు ఇక్కడ కొన్ని గ్రామాలు అయితే ఉండేవన్నమాట. సో యుద్ధాలు రావటం వల్ల ఆ గ్రామాలు అనేవి అంతరించిపోయాయి. కానీ ఇక్కడ ఉన్న దేవాలయాల్ని ఇప్పటివరకు ఎవరు కదిలించలేకపోయారు. ఎందుకంటే ఈ యొక్క దేవాలయాలన్నిటికీ ఒక ప్రత్యేకత ఉందన్నమాట. సో ఈరోజు మనం చూడబోయే శివాలయానికి కూడా ఒక ప్రత్యేకత ఉంది. సో ఆ ప్రత్యేకత ఏందనేది మనం వీడియోలో తెలుసుకుందాం. అండ్ అక్కడ ఉన్న వ్యక్తులను అడిగి మనం తెలుసుకుందాం. సో కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక్కడైతే మనకు ఒక బోర్డు అయితే కనిపిస్తుంది అనమాట. సో చూద్దాం బోర్డు పైన ఏం రాసున్నారో. సో ఇక్కడ చూశారు కదా, మొత్తం ఐదు దేవాలయాలు. సో వాటికి మార్గాలు కూడా ఉన్నాయి. సో ఎక్కడెక్కడ ఉన్నాయి, సో అంతకుముందు పేర్లు కూడా ఇక్కడ బోర్డు పైన మనకైతే రాశారనమాట. సో ప్రజెంట్ అయితే మనం ఈ బోర్డులో ఉన్న ఒక దేవాలయానికి అయితే, అదే శివాలయానికి అయితే వెళ్ళబోతున్నాము. సో గాలేసిన దేనికి ఇంక వెళ్దాం. ఈ sivalayam వచ్చేసి చాలా ప్రత్యేకమైనది ఫ్రెండ్స్. చాలామంది ఈ యొక్క గ్రామాలపైన దండయాత్ర చేశారు, కానీ సో ఈ శివాలయాన్ని మటుకు ఏమీ చేయలేకపోయారు. సో ఈ శివ ఇటు ఈ sivalayam మీద ఆంజనేయ స్వామి వారి దేవాలయం కూడా ఉంది. సో మనం లెఫ్ట్ వెళ్తే, సో ప్రజెంట్ నేనైతే శివాలయానికే వెళ్తున్నాను. సో ఎవరైనా శివు శివుడి భక్తులు ఉంటే సో నా ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి నచ్చితే. సో ఇంకా సో మార్గం చూసారా, అంతా ఇదిగో మట్టి రోడ్డే అనమాట. సో దాదాపు ఈ అడవిలో ఒక నాలుగు కిలోమీటర్ల వరకు ఉంటుంది. సో ఈ రోడ్డు సో నాలుగు కిలోమీటర్ జర్నీ చేసిన తర్వాత మనకి ఆ యొక్క దేవాలయం అనేది కనిపిస్తుంది. సో ఇంతకీ ఆ దేవాలయం యొక్క ప్రత్యేకత మీకు చెప్పలేదు కదా. సో చాలామంది ఈ గ్రామాలపైన దండయాత్ర చేసినా కానీ ఈ దేవాలయాన్ని కూల్చలేకపోయారు. సో ఎందుకంటే ఈ దేవాలయం అనేది చాలా పవర్ఫుల్ అంట. సో పురావస్తు శాఖ వారు కూడా సో వాళ్ళ యొక్క గ్రంథాలలో ఈ దేవాలయం గురించిన ఒక ప్రత్యేకమైన సమాచారం ఉండబట్టి సో వాళ్ళు ఏం చేశారంటే ఈ యొక్క దేవాలయాన్ని తమ యొక్క ఆధీనంలో ఉంచుకున్నారు. అంతేకాదు ఈ యొక్క దేవాలయం కూలిపోయినా సరే తిరిగి నిర్మించడం కోసం ఈ దేవాలయం పైన వాళ్ళ యొక్క నెంబర్లు అనేవి ప్రతి ఒక్క రాయి పైన ఒక నెంబర్ని అనేది మెన్షన్ చేశారనమాట. సో ఇన్ కేస్ ఒకవేళ కూలిపోతే దాన్ని తిరిగి నిర్మించడం కోసం సో దీనికి సంబంధించిన ఆధారాలు, దీనికి సంబంధించిన నమ్మకాలు, సో దీని యొక్క ప్రత్యేకత కూడా వాళ్ళ యొక్క బుక్కులు అనేది రాసిపెట్టి ఉంచారనమాట. సో దీనికి ఒక ప్రత్యేకమైన అధికారి కూడా ఉన్నాడు ఎల్లప్పుడూ కాపలా కాయటానికి. సో ఈ దేవాలయం ప్రత్యేకత ఏందో మీకు చెప్పలేదు కదా. సో ఈ దేవాలయం ఒకసారి చూడండి, ఎక్కడ చూసినా సరే మీకు ఇలాగా ఒక హోల్ రంధ్రం అనేది కనిపిస్తూ ఉంటుంది. సో ఈ దేవాలయం యొక్క ప్రత్యేకత ఏంటంటే సో ఈ శివాలయానికంట నాగు నాగదేవత నిత్యం కాపలా ఉంటుందన్నమాట. సో ఈ గ్రామాన్ని కూల్చినా సరే ఈ శివాలయాన్ని ఎవరైతే కూలుస్తారో సో వాళ్ళనేవారు రక్తం కక్కుని చనిపోతారని చెప్పేసి ఒక నమ్మకం కూడా ఉంది. సో అదేవిధంగా పక్కనే ఈ శివాలయానికి ఒక వాగు ఉండిద్ది అనమాట. సో ఆ వాగులో నుంచి నీటిని తీసుకొని సో ఆ నాగదేవత ఈ యొక్క లోపల ఉన్న శివాలయంలో ఉన్న శివుడికి నిత్యం అభిషేకం చేస్తూ ఉంటుంది. సో తను వెళ్ళి రావటానికి ఒక మార్గం కూడా ఉంది. సో అదే ఈ మార్గం అన్నమాట. సో ఈ మార్గం గుండా తను గర్భగుడిలోకి వెళ్ళి స్వామివారికి అభిషేకం చేసుకొని మళ్ళీ తిరిగి బయటికి వస్తుంది. సో అది ఎవరికి కనిపించదు అన్నమాట. సో ఎవరైతే నిష్టగా పూజలు చేస్తారో సో వాళ్ళకి మనకు మాత్రమే కనిపిస్తుంది. సో ప్రతిరోజు నైట్ పూట స్వామివారి గుడిలో నిత్యం స్వామివారిని సేవిస్తూ ఉంటుందంట. సో అంతేకాదు ఇక్కడ ఇంకో ప్రత్యేకత కూడా ఉంది. సో ఈ గుడి చాలా అంటే చాలా పవర్ఫుల్ అనమాట. సో ఎవరైతే ఈ దేవాలయాన్ని ప్రతి సోమవారం దర్శించుకుంటారో సో వాళ్ళు అనుకున్న కోరికలు కూడా నెరవేరుతాయి అన్నమాట. సో అంత పవిత్రమైన దేవాలయము. సో ఇది ఇంతవరకు ఎవరికి తెలియదు అనమాట. ఈ దేవాలయంలో గుడిపైన కూడా మీరు గమనించారో లేదో ఈ అక్షరాలు ఎందుకు రాశారో మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇవి ఎందుకు రాశారో అంటే ఇవి ఒకవేళ కూలిపోయినప్పుడు నిర్మించడం కోసం అన్నమాట. సో ఒకసారి చుట్టూ మనం ఒకసారి చూద్దాం. చుట్టూ నిర్ నిర్మానుషంగా ఉంటుంది. సో మొత్తం అడవే ఉంటుందన్నమాట. సో ఇక్కడ ఒక దారి కనిపిస్తుంది చూసారా. సో ఎవరైనా స్వామివారికి అభిషేకం చేయాలంటే ఈ దారి గుండా వెళ్ళి ఆ యొక్క కోనేరులో ఒక జలం ఉంటుందన్నమాట. సో ఆ జలలో నుంచి ఈ గుడి వెనకాలే ఉంటుంది. సో ఆ జల నిత్యం పారుతూ ఉంటుంది. సో ఆ జలలో ఆ జల దగ్గరికి వెళ్ళి నీళ్లు తీసుకొని వచ్చి స్వామివారికి అభిషేకం చేస్తారనమాట. సో ఆ జలలో నీళ్ళే స్వామివారు తాగుతారు. సో ఈ గుడి అంటే చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది అండ్ చాలా ప్రశాంతంగా ఉంటుంది. సో ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా చాలా ఆహ్లాదకరంగా సో అదొక తెలియని అనుభూతిని మనకి ఇస్తుంది అనమాట. సో ఈ దేవాలయము సో ఈ దేవాలయం యొక్క స్ట్రక్చర్ గమనించారా? సో ఎక్కడా కూడా సిమెంట్ని ఉపయోగించకుండా కేవలం రాతితోనే ఈ యొక్క దేవాలయాన్ని నిర్మించారనమాట. సో రాయి మీద రాయి పేర్చి సో డి అసలు చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. సో చూశారు కదా ఎలా ఉందో. సో ఈ దేవాలయానికి మనం ప్రతి సోమవారం వస్తే ఇక్కడ పూజారి కూడా మనకు అందుబాటులో ఉంటారనమాట. సో మనం అభిషేకం చేసుకొని మరి వెళ్ళవచ్చును. ఈ దేవాలయానికి కనిపిస్తున్న చూసారా, ఆ యొక్క తాతగారు నిత్యం ఈ దేవాలయానికి కాపలాగా ఉంటారన్నమాట. సో ఎందుకంటే ఎవరైనా దొంగలు వచ్చి సో ఈ దేవాలయంలో దాచిపెట్టి ఉన్న బంగారాన్ని ధ్వంసం చేయటానికి కానీ లేకపోతే గుంతలు తవ్వి ఆ యొక్క స్వామివారిని అపవిత్రం చేయటం కానీ ప్రయత్నిస్తారు. అందుకోసం ఇక్కడ ఒక వ్యక్తిని అయితే పురావస్తు శాఖ వారు అయితే ప్రతి శాలరీ ఇచ్చి నియమించారన్నమాట. సో చూడండి దూరపు నుంచి దేవాలయం ఎలా ఉందో.
అంతేకాదు, ఈ దేవాలయానికి రాజులు తమ యుద్ధం చేసే టైంలో యుద్ధానికి వెళ్ళేక ముందు ఈ యొక్క స్వామివారిని దర్శించుకొని వెళ్తారంట. సో అలా ఈ స్వామివారిని ఎప్పుడైతే దర్శించుకుంటారో అలాగే ఆ యుద్ధంలో విజయం కలుగుతుందని ఒక నమ్మకం కూడా ఉన్నది. సో ఇంతకీ మీరు దేవాలయం దేవాలయం స్వామివారిని దర్శించుకోలేదు కదా, సో ఒకసారి చూడండి. సో చాలా పెద్ద లింగం అన్నమాట. సో ఎవరైనా శివుని భక్తులు ఉంటే ఒకసారి దర్శించుకొని అండ్ కామెంట్ చేయండి ఓం నమ శివాయ అని మరిన్ని వీడియోస్ కోసం. సో ఈ దేవాలయానికి నేను మర్చిపోయాను ఇంకోటి చెప్పటం, ఈ దేవాలయం వచ్చేసి తూర్పు వైపున ఉంటుందన్నమాట. సో ఈ మార్నింగ్ పూట సూర్యకిరణాలు కరెక్ట్గా గర్భగుడిలో ఉన్న స్వామివారికి స్వామివారి మీద పడతాయి. అప్పుడు ఆ స్వామివారు దగదగ మెరుస్తారనమాట. సో ఆ యొక్క అదృ ఆ యొక్క దృశ్యాన్ని చూడటానికి చాలామంది భక్తులు ఇక్కడికి వస్తారు. అంతేకాదు, ఈ దేవాలయంలో కొన్ని విగ్రహాలు కూడా ఉన్నాయి. సో అవి చాలా పవర్ఫుల్ అనమాట. సో వాటిని కూడా చాలామంది ధ్వంసం చేశారు. అండ్ ఈ దేవాలయానికి చూడండి స్వామివారి గర్భగుడి అన్నమాట. సో స్వామివారిని ఒకసారి దర్శించుకోండి. సో ఈ దేవాలయం ఇక్కడ మీకు కనిపిస్తుంది చూశారు కదా, ఈ దేవాలయం కూలిపోతుందా లేదని చెప్పేసి పురావస్తు శాఖ వారు ఏం చేశారంటే ఇలా చీలిపోయిన రాయికి ఒక గ్లాస్ని అమ అమర్చారనమాట. సో ఆ గ్లాస్ కానీ పగిలిపోయి ఉంటే సో ఈ దేవ ఈ యొక్క రాయి అనేది పగిలిపోతూ ఉన్నదని చెప్పేసి వాళ్ళు తిరిగి తిరిగి దీన్ని నిర్మించడం కోసం ఒక ప్రణాళికని ఏర్పాటు చేసుకున్నారు. సో ఈ దేవాలయాన్ని తొందరలోనే అతి గొప్ప దేవాలయంగాను సో పర్యాటకులందరూ వచ్చే విధంగాను తీర్చిదిద్దుతారు. సో కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.